ఫెమినిన్ క్యారెక్టర్ అంటే తనేంటంటే ఇంట్లో ఉన్న పనులన్నీ చేస్తాడు. ఎర్లీ మార్నింగ్ లేస్తాడు, ఒక శారీ డ్రేపింగ్ ఉంటే ఆ రోజు ఏమైనా ఉంటే ప్రాక్టీస్ చేసుకుంటాడు, ఇంట్లో ముగ్గేస్తాడు, వంట చేస్తాడు, వాళ్ళ అమ్మ బట్టలు వాడి బట్టలు తీసుకుపోయి ఉతికేస్తాడు. ఇవన్నీ జస్ట్ ఇమాజిన్ చేసుకోండి, మీరు నేను చేస్తుంటే ఎదురింట్లో ఎవడో చూస్తే ఇడేంటి కొంచెం తేడాగా ఉన్నాడు, పొద్దున్న లేసి ముగ్గేస్తున్నాడు ఏంటి అనేది ఒకటి వస్తుంది కదా. But there is nothing wrong frankly. But మన సొసైటీ ప్రకారం we are treating him as wrong person.
obvious. అవును.
So I'm trying to portrait like that. వాడు మంచోడే, మనకున్న మైండ్ సెట్ ప్రకారం వాడిని తేడాగా చూస్తున్నాం, నువ్వు చేయట్లేదు కాబట్టి.
నువ్వు చేయట్లేదు కాబట్టి నీకు అది తప్పు అనిపిస్తుంది అంతే తప్ప.
అంటే మనకి లైక్ మనకు కూడా ఫ్రెండ్స్ పొద్దున్నే ఏదైనా వంట చేసుకొస్తున్నావు అని అంటే ఏంట్రా అడిగిన పనులన్నీ చేస్తున్నావు నువ్వు ఇలా అంటారు కదా.
అవును.
So the same thing.